ఎలక్ట్రిక్ వాహనాలను వాటర్ వాష్ చేయవచ్చా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏథర్ ఎలక్ట్రికల్ షోరూం టెక్నీషియన్ వారి సలహాలు, సూచనలు.
మనకి ఏ వెహికల్ తీసుకున్నా ఫస్ట్ వాటర్ వాష్ వచ్చేసి మస్ట్ అండ్ should. మనకి వెహికల్ క్లీన్గా ఉంటేనే మనం ఏదైనా తీసుకోగలము. ఫస్ట్ వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్ ఎవరైనా వాటర్ వాష్ చేయాలంటే ఎక్కువ భయపడుతున్నారు, ఎందుకంటే షాక్ కొడుతుందని. దానివల్ల ఈ ఏథర్లో వచ్చేసి స్పెసిఫిక్ ఏమంటే ఎక్కడైనా వాటర్ వాష్ చేయి ఏమి ఉండదు మనకి. మనకు వచ్చేసి డిస్ప్లే, ఇది డిస్ప్లే టచ్ కాబట్టి మనకి వాటర్ ఫోర్స్ పెట్టుకోకుండా క్లీన్ చేసుకుంటే మామూలు వాటర్ పైప్తో ఏం కాదు. దీనికి వచ్చేసి ప్రెజర్ ఉండకూడదు. ఇక్కడ మనకి ఛార్జింగ్ సాకెట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నీళ్ళు లోపలికి ఎక్కువ పోకోకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసి మోటార్ బైక్స్ ఉంటాయి. ఇక్కడికి ఇక్కడ ప్రెజర్ పెట్టుకోకుండా నార్మల్ వాటర్ అయితే ఏం కాదు. ఇవి వచ్చేసి మనకి మస్ట్ అండ్ should water పోకోకుండా చేసుకోవాలి.